భారతీయుడే ఒక ఎమ్మెల్యే అయిండు, ఒక ఎంపీ అయిండు, ఒక మంత్రి అయిండు, ఒక ముఖ్యమంత్రి అయిండు, ఒక ప్రధానమంత్రి అయిండు అని ఎందుకు ఉండట్లేదు, ఆగట్లేదు? మా బీసీల జనాభా ఎంతో మాకు రాజకీయంలో వాటా కూడా అంతే ఉండాలి, విద్యా ఉద్యోగాలలో కూడా అంతే ఉండాలి అని అడుగుతున్నారు. అలాగే బడ్జెట్లో కూడా కేంద్ర ప్రభుత్వం బడ్జెట్లో కానీ రాష్ట్ర ప్రభుత్వం బడ్జెట్లో కానీ మా జనాభా ప్రాతిపదికన బడ్జెట్ ఇవ్వాలంటారు. వాళ్ళేమో పాకిస్తాన్ వాళ్ళు కాదు, లేకపోతే ఆఫ్ఘనిస్తాన్ వాళ్ళు కాదు, బంగ్లాదేశ్ వాళ్ళు కాదు, శ్రీలంక వాళ్ళు కాదు, నేపాల్ వాళ్ళు కాదు. భారతీయుడే ఎమ్మెల్యే అయిండు, భారతీయుడే ఎంపీ అయిండు అని చెప్పి ఊరుకోకుండా మా బీసీలకు ఇంతమంది కావాలని అడుగుతున్నారు కదా. మరి బీసీలలో ఉన్నదాని దేశంలో అన్ని కులాలతో చూసుకుంటే రెడ్డి, బ్రాహ్మణ, వైశ్య, కమ్మ, ఆంధ్రాకైతే ఎక్కువ కమ్మ, వాళ్ళ ఆధిపత్యం చెలాయిస్తున్నారు. భారతదేశం స్వాతంత్రం వచ్చిన కాడి నుంచి 1947 నుంచి ఇప్పటిదాకా కూడా ప్రతి ఎంపీ సీట్లలో కానీ ఎమ్మెల్యే సీట్లలో టికెట్లు వాళ్ళకే ఇస్తున్నారు. ముఖ్యంగా ప్రధాన పార్టీలు వాళ్ళే గెలుస్తున్నారు. ఒక రెడ్డికి కాంగ్రెస్ ఇచ్చింది అనుకోండి, బీజేపీ కూడా రెడ్డికే ఇస్తుంది. అలాగే రాష్ట్రంలో చూసుకుంటే అక్కడ వైసీపీ టీడీపీ రెడ్డికి ఇచ్చింది అనుకోండి, టీడీపీ వైసీపీకి ఇద్దరు రెడ్డికే ఇస్తున్నారు, ఇద్దరు బీసీకే ఇస్తున్నారు. ఇస్తే ఇక్కడ కూడా ప్రతి కులంలో కూడా ఇద్దరికి బీసీలకే రజకులకే ఇస్తే ఏమి? ఇక్కడ పేద కులాలు అంటారు. అక్కడ రాష్ట్ర దేశవ్యాప్తంగా 100%లో ఏదైతే అగ్రకులాలు చేస్తున్నారో బీసీలకు వచ్చేసరికి కూడా గౌడు, యాదవు, కాపు, అదే ముదిరాజులు, మున్నూరు కాపులు ఈ నలుగురే పెత్తనం చెలాయిస్తారా? ఇప్పటి వరకు ఒక్కసారి కూడా అసెంబ్లీ గేటు తొక్కని కులాలు ఎన్ని ఉన్నాయి బీసీ కులాలలో? అగ్రవర్ణ కులాలలో ఎన్ని ఉన్నాయి? ఇక్కడ మన ఎస్సీలలో ABCD reservation కోసం విశారదన్ మహారాజ్ గారు మాట్లాడినప్పుడు ఏమన్నారంటే మాల మాదిగ మాత్రమే ఇక్కడ రిజర్వేషన్ పొందుతూనే అభివృద్ధి చెందుతున్నారు. ఆల్రెడీ ఎస్సీలలో గడప తొక్కని కులాలు ఎన్నో ఉన్నాయి. వాళ్ళకు ముందు వాళ్ళకి జనాభా ప్రాతిపదికన వాళ్ళకి 5% వస్తుందా, 1% వస్తుందా, 2% వస్తుందా, వాళ్ళ రిజర్వేషన్ వాళ్ళకి ఇచ్చి ఎస్సీ ఏ బిసిడి వచ్చి చివరిలో ఉన్న మనం జెడ్ వరకు మనం తీసుకుందాము. ఏది మాలా మాదిగ మిగతా కులాలను ముందర పెడదాము. ఇక్కడ బీసీలలో కూడా అలాగే చేయండి అంటున్నాను. ఏవైతే ఇప్పటి వరకు ఒక ఎమ్మెల్యే పదవి కానీ ఒక మంత్రి పదవి కానీ తీసుకొని వాళ్ళు ఎంతమంది ఉన్నారో కులాలు, ఆ కులాలకు 1% వస్తే 1%, 2% వస్తే 2%, 5% వస్తే 5%, 10% వాళ్ళని ముందు పెట్టండి. ఈ బీసీలలో ఉన్న 4 కులాలు వెనక చివరిగా తీసుకోండి. ఆ XYZ ఏ ఉన్నాయో ఆ కేటగిరీలో రిజర్వేషన్ తీసుకోండి. యాదవ్స్ కావచ్చు, గౌడ్స్ కావచ్చు, మున్నూరు కాపు కావచ్చు, ముదిరాజు కావచ్చు, ఎవరైనా. కానీ ఎంతసేపు మేము బీసీ అని చెప్పని, బీసీ అని చెప్పని కులం పేరు చెప్పొద్దు అంటున్నారు. మరి అక్కడ భారతీయుడు భారతీయుడు అని చెప్పండి, బీసీలు అని ఎందుకు చెప్తున్నారు? మేము భారతీయులు, మా భారతీయుడే ఎమ్మెల్యే అయిండు, మా భారతీయుడే ఎంపీ అయిండు, మా భారతీయుడే మంత్రి అయిండు, మా భారతీయుడే ముఖ్యమంత్రి అయిండు, ఎందుకు ఉన్నట్లయింది? ఎందుకంటే ఎప్పుడైనా కులం పేరు చెప్పుకోలేనిది, అధికారానికి దూరం ఉన్న ఈ రెండు కులాలు కావచ్చు, వర్గాలు కావచ్చు, మతం ఎప్పుడూ అభివృద్ధి చెందలేవు. పేరు పక్కన రెడ్డి అని పెట్టుకున్నారు కాబట్టి వాళ్ళు అభివృద్ధి. ఒక రెడ్డి అని ఇంకో రెడ్డికి తెలుస్తుంది వచ్చిన ఏ పేరు సార్ మీ పేరు అంటే వెంకటరెడ్డి. ఈయన ఆయన అంటారు సార్ నేను కూడా చంద్రశేఖర్ రెడ్డి పరిచయం చేసుకుంటాను. ఒక రజక పక్కన రజ అని చెప్పుకొని లేకపోతుంది, ఒక మంగలి మంగలి అని చెప్పుకోలేకపోతున్నా. పేరు పక్కన పెట్టుకోవట్లేదు. ఏ టేబుల్ పోయినా కానీ ఆఫీస్లో కొందరు పేర్లు లిస్ట్ ఉంటాయి పెద్ద ఆఫీస్లో. రెడ్డి అంటే రెడ్డి ఉంటుంది, రజ కానీ గౌడ్ అంటే గౌడ్ కూడా ఉంటుంది, యాదవ్ అంటే యాదవ్ ఉంటుంది, రజక అని పేరు లేదు. మీరు సమాజంలో ఎంత అణచివేయబడుతున్నారో ఒకసారి చూడండి. రెడ్డి హోటల్ అంటే ఎంతమంది వెళ్తారు, బ్రాహ్మణ హోటల్ అంటే ఎంతమంది వెళ్తారు, వైశ్య హోటల్ అంటే ఎంతమంది వెళ్తారు. ఆఖరికి కొన్ని గౌడ్ హోటల్ కూడా ఉన్నాయి, కొన్ని యాదవ్ హోటల్ కూడా ఉన్నాయి నడుస్తున్నాయి. రజక హోటల్ పెట్టి చూడండి, ఒక మంగలి హోటల్ పెట్టి చూడండి, ఒక గొడ్డెర హోటల్ పెట్టి చూడండి, ఎంతమంది వెళ్తారు? మన బీసీ మిత్రులు వెళ్తారా? అలాగే పెళ్ళిళ్ళ విషయం, పిల్లలకు ఒక రజకునికి ఒక యాదవ్ బిడ్డను కానీ, ఒక గౌడు బిడ్డను కానీ, ఒక ముదిరాజు కానీ, ఒక మున్నూరు కాపు పెళ్లికి సంబంధం ఇస్తారా? మంచి చదువుకున్న పొజిషన్లో ఉండి ఉద్యోగం పొజిషన్ ఉంటే కూడా సరే, అసలు లైఫ్ ఏం సెటిల్ కావాలంటే వేరు, రోడ్ల మీద తిరుగుతున్నట్టు మంచి జాబ్ వచ్చింది, వెల్ సెటిల్డ్, ఇస్తారా? వీళ్ళ పిల్లల్ని చేసుకుంటారా? మీ పిల్లలు వీళ్ళకి ఇవ్వరు, వీళ్ళ పిల్లలు మీరు చేసుకోరు. సెటిల్డ్ అయిన వాళ్ళ పరిస్థితి చెప్తారు, రోడ్ల మీద తిరిగేట వాళ్ళ పరిస్థితి వేరు. ఆయన ఎడ్యుకేషన్ లేదు, ఎంప్లాయ్మెంట్ లేదు, అసలు ఒక క్రమశిక్షణ లేదంటే వాళ్ళని పక్కకు పెట్టండి, ఇలా ఉన్నవాళ్ళు. కాబట్టి ఏ కులం వారు ఆ కులం పేరు చెప్పుకొని ఎదగండి, బీసీ కాదు. అట్లాంటప్పుడు భారతీయుడనే చెప్పుకోండి. మళ్ళీ బీసీలు ఎందుకు వచ్చింది, మళ్ళీ ఎస్సీలు ఎందుకు వచ్చింది, మళ్ళీ ఎస్టీలు ఎందుకు వచ్చింది? అందరూ భారతీయులమే కదా, అందరూ భారతదేశంలో పుట్టి పెరిగిన వాళ్ళమే కదా. ఇతర దేశాల వాళ్ళు వచ్చి ఎంపీలు ఎమ్మెల్యే రావట్లేదు కదా. మనకు రిజర్వేషన్ ఇంకోటి, సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీ, వార్డు మెంబర్లతో ఉపయోగం లేదు. ప్రస్తుత సర్పంచ్, ప్రస్తుత ఎంపీటీసీ డైరెక్ట్ పోయి మాట్లాడినా ఏ పని కాదు. అదే మాజీ ఎమ్మెల్యే, మాజీ ఎంపీ ఒక ఫోన్ కొడితే పని అయిపోతుంది. వాళ్ళకి జీవితాంతం పెన్షన్ ఉంది. ఉద్యోగస్తులు 20 ఏళ్ళు, 30 ఏళ్ళు, 40 ఏళ్ళు చేసి రిటైర్ అయినా పెన్షన్ లేదు ఇప్పుడు కొత్తగా వచ్చేటోళ్ళకు. కానీ ఒక్క సంవత్సరం ఒక ఎమ్మెల్యేగా గెలిచి, ఒక ఎంపీగా గెలిచి ఒక్క సంవత్సరం పనిచేసినాక ఆయన రాజీనామా చేసినా లేకపోతే చనిపోయినా ఆయనకు ఆయన భార్యకు పెన్షన్ వస్తుంది, ఉద్యోగస్తులు. అందుకే వారి మీదనే రిజర్వేషన్ రావాలి, ఎంపీలు ఎమ్మెల్యేల మీదనే రిజర్వేషన్ రావాలి, విద్యా ఉద్యోగాలలో, అలాగే బడ్జెట్లో కూడా రావాలి. ఆ విధంగా మనం పోరాట ప్రయత్నం చేయాలి ప్రతి ఒక్కరు. కానీ బీసీ బీసీ అని చెప్పుకొని బీసీలలో కూడా ఆ నాలుగు కులాలే ముందుండి మిగతా 40 కులాలని, 100 130 కులాలని వెనకబడేయడం కరెక్ట్ కాదు. వీళ్ళకి ఏంటి బీసీఏ, బీసీబీ ఎవరైతే అత్యంత వెనకబడి ఉంటారో వాళ్ళకి number 1 BCA, number 2 BCB, అలా పెట్టండి. పెట్టి లాస్ట్ XYZ ఇప్పుడున్న 4 కులాలు తీసుకోండి. Thank you. ఈ విధంగా నా సూచనలు అవకాశం.